Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రాములు.
ఏం చేస్తారు?
వ్యవసాయం పని చేస్తాం.
ఓకే, ఇప్పుడు లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు చూశారు, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు కోటేస్తారు ఇప్పుడు?
చూసినాం. BJP కి వేస్తాం.
ఎందుకు BJP కోటేస్తారు?
మంచిగా ఈయనన్నా మంచిగా పనులు చేస్తాడేమని వేస్తాం.
నమ్మకం ఉందా BJP పనిచేస్తుందని?
నమ్మకం అంటే ఇక వస్తేనే నమ్మకం, ఇక నమ్మకం ఉండయనే వేస్తున్నాం మేము.
ఓకే, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు ఏ పార్టీ కోటేశారు?
ఇప్పుడు congress కి వేసాం.
congress కేసారు. ఇప్పుడు BJP కోటేస్తారా? ఓకే, మోడీ మళ్ళీ పీఎం అవుతాడా?
అవుతాడు.
అవుతాడా? ఎందుకు మళ్ళీ పీఎం కావాలి?
జనాల జనాలను తెస్తే అవుతాడు.
ఓకే, ఇప్పుడు అయోధ్యలో రాముని ఓపెన్ చేశారు కదా, బాలరాముని ప్రతిష్ఠించారు, విగ్రహము ఏర్పాటు చేశారు కదా, మంచిగా ఉన్నదా?
మంచిగా ఉండదు.
బాగున్నదా? టీవీలో చూసారా?
చూసినాం.
ఇక్కడ BJP ఓట్ బ్యాంక్ బలంగా ఉందా?
ఉండదు.
ఉన్నదా? ఓకే, ఇప్పుడు మోడీ పైసలు పడుతున్నాయా నీకు?
పడుతున్నాయి.
ఎంత పడుతుంది?
రెండు వేలు.
ఓకే, ఈ కండవా ఎందుకు వేసుకున్నావు? కండవా కండవా ఎందుకు వేసుకున్నావు?
ఇక వేసుకున్నాం. రాములదే మొన్న ఓపెన్ చేసినప్పుడు అంటే వేసుకున్నాం.
ఆహా, భక్తి పెరిగింది, BJP అంటే ఇష్టం పెరిగింది, అంతేనా?
పెరిగింది అంతే.
అందరూ ఓటేస్తారా BJP కి?
అందరు వేస్తారంటే వేస్తారు. మరి ఇక ఎవరు జనాల మాట మనం ఎట్లా అందాం చెప్పు.
మీ పేరండి?
తిమ్మన్న.
ఏం చేస్తారండి?
ఏం వ్యవసాయం చేసుకుంటాం, ఇంటికాడ
ఓకే, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయింది, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, ఎవరిని గెలిపిస్తారు ఇక్కడ BJP నుంచి?
ఉంటాం. BJP నుండి శాంతికుమార్ని గెలిపించాలనుకుంటాం.
శాంతికుమార్నా? ఎందుకు శాంతికుమార్ని గెలిపించాలి?
ఏం మాకు దగ్గర ఉంటాడు, ఏమైనా మంచిది చెడ్డదైనా ఆడుకుంటాం, చేసుకుంటాం, పిలిపించుకుంటామని.
ఆయన మంచి వ్యక్తేనా?
మంచివాడే.
అందుబాటులో ఉంటారా?
ఉంటాడు ఇంకా మాకు దగ్గర. రమేష్ని పట్టుకుంటాం, పోతాం, మంచి చెడ్డ చెప్పుకుంటాం, చేపించుకుంటాం.
ఓకే, ఇప్పుడు ఆయన గెలిస్తే మంచిగా ఉంటుందా?
ఇంకా మంచిగా ఉంటుందనే గెలిపిస్తాం. మంచిగా లేకపోతే మళ్ళీసారి ఆయనకు కూడా వేయం. ఇట్లా
పైన ఎవరు గెలిచే అవకాశం ఉంది?
పైన నరేంద్ర మోడీ ఉన్నాడు కదా.
నరేంద్ర మోడా? ఎందుకు ఆయన రావాలంటారు మోడీ?
మోడీ ఇంకా మాకు ఇంకా ఒక ఐదు ఆరు ఏళ్ళ ఇంకా బియ్యం పిరిగిస్తున్నాడు, డబ్బులు లేకుండా. ఇంక అంత మంచిగానే చేస్తున్నాడు.
ఓకే, ఇప్పుడు మీ శాంతికుమార్ గారు పెళ్ళిళ్ళకు చావులకు తిరుగుతుంటారా?
ఏం రాలే ఇప్పటి వరకు. ఇంకా ఒకసారి మీటింగ్ పెట్టిండు గ్రామ పంచాయతీ కాడ, పెళ్ళిళ్ళకి ఇట్లా ఏం రాలే.
ఏమి రాలేదు.
ఇంకా సావులకు ఇంకా ఆయన ఈయన మాట్లాడుకొని మంచికి ఒక ఐదు వేలు దాకా ఇస్తాడు.
ఇప్పుడు అయోధ్యను రాముని టెంపుల్ని ఓపెన్ చేశారు కదా, మంచిగా అనిపించిందా మీకు?
టీవీలలో చూసినాం, మంచిగానే అనిపించింది, మంచిగానే అనిపించింది.
చూసారా? ఓకే,
టీవీలోనే ఇంకా మేము అక్కడ ఏడ పోయి ఆడ చూసాం సార్, టీవీలోనే చూసినాం. ఇంకా అత్యంతలు వస్తే చల్లుకున్నాం, ఇండ్లు గిండ్లు శుభ్రం చేసుకుని ఆ రోజు మంచిగా చేసారు.
మళ్ళీ మోడీ రావాలంటారా?
మోడీ ఏమవుతుంది ఇంకా congress ఇంకా వీడికే ఒక పదేళ్ళు వేసినట్లు అవుతుంది,
congress వద్దా? ఎందుకు? ఆ?
పదేళ్ళు అవుతుంది సార్. తెలంగాణ వచ్చినట్లు అవుతుంది ఆయనది ఇప్పటికే గెలిచినంటే.
ఆ. రాహుల్ గాంధీ పీఎం అవ్వద్దా? రాహుల్ గాంధీ ఇందిరమ్మ మనవడు రాహుల్ గాంధీ ఆయన పీఎం అవ్వద్దా?
ఈడ ఆయన అవుతాడేమో కానీ ఈడ ఎన్నుకున్న వాళ్ళు మంచి వాళ్ళు లేరు కదా, మంచిగా లేరు గట్లా.
ఆహా, ఆయన వెనుక మంచిగా లేరు. Okay, thank you.